Alanati Ramachandrudu కన్నింట సాటి, ఆ పలనాటి బాలచంద్రుడి కన్నా అన్నింట మేటి. Alanati Ramachandrudu కన్నింట సాటి, ఆ పలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి. అనిపించే అరుదైన అబ్బాయికి మనువండి. ఆ తెలుగింటి పాలసంద్రము కనిపించిన కూన, శ్రీహరి ఇంటి దీపమల్లే కనిపించిన జాన. తెలుగింటి పాలసంద్రము కనిపించిన కూన, శ్రీహరి ఇంటి దీపమల్లే కనిపించిన జాన. అటువంటి అపరంజి అమ్మాయిని కనరండి. ఆ చందమామ చందమామ కిందకి చూడమ్మా, ఈ నేల మీది నెల రాజుని చూసి నివ్వెరబోవమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ వన్నెలు చాలమ్మా, మా అన్నుల మిన్నకు సరిగా లేవని వెలవెలబోవమ్మా. పుత్తడి బొమ్మకు పుస్తెలు కడుతూ పురుషుడి మునువేళ్ళు, పచ్చని మెడపై వెచ్చగా రాసెను చిలిపి రహస్యాలు. నేలకు జారిన తారకలై ముత్యాల తలంబ్రాలు, ఇద్దరి తలపును ముద్దుగా తడిపెను తుంటరి జలకాలు. అందాల జంట అందరి కంటికి విందులు చేసే సమయాన, ఆ అందాల జంట అందరి కంటికి విందులు చేసే సమయాన, కలలకు దొరకని కలకల జంటను 10 మంది చూడండి. తలతల మెరిసిన ఆనందపు తడి చూపుల అక్షితలేయండి. చందామామ చందామామ కిందకి చూడమ్మా, ఈ నేల మీది నెల రాజుని చూసి నివ్వెరబోవమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ వన్నెలు చాలమ్మా, మా అన్నుల మిన్నకు సరిగా లేవని వెలవెలబోవమ్మా. సీతారాముల కళ్యాణంలా కనిపిస్తూ ఉన్నా, విరగలేదు ఆ శివుని వెళ్ళు ఈ పెళ్లి మండపాన. గౌరీ శంకరు లేకమైన సుముహూర్తమల్లె ఉన్నా, మరుగలేదు మన్మధుని ఒళ్ళు ఈ చల్లని సమయాన. దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా? ఆ దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా అనుకొని కని విని ఎరుగని పెళ్లికి జనమంతా రారండి. తదుపరి కబురుల వివరములడగక బంధువులంతా కదలండి. చందామామ చందామామ కిందకి చూడమ్మా, ఈ నేల మీది నెల రాజును చూసి నివ్వెరబోవమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ వన్నెలు చాలమ్మా, మా అన్నుల మిన్నకు సరిగా లేవని వెలవెలబోవమ్మా.